6 రోజుల తర్వాత రాష్ట్ర శాసనసభ సమావేశాలు వారు పెట్టడం జరిగింది. ప్రజలు తీర్పిచ్చిన తర్వాత నెల రోజులు గడిచిన తర్వాత శాసనసభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం చేసి దాని తర్వాత పూర్తి స్థాయిలో దాదాపు 2 నెలలు గడిచిన తర్వాత వారి ప్రభుత్వాన్ని నడిపేయటానికి కేవలం ముఖ్యమంత్రి గారు నడిపించిన తర్వాత వారి మంత్రులను వారు ప్రమాణ స్వీకారోత్సవం చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా చూడటం జరిగింది. ఆ విధంగా 2018లో ప్రజలిచ్చిన తీర్పును చాలా అలుసుగా తీసుకొని బాధ్యత లేకుండా ప్రభుత్వ యంత్రాంగాన్ని ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా నడిపే ప్రయత్నం చేసింది కనుకనే ఈరోజు.